Hi అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ Lakshmi. ఈరోజు నేను మీకు స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి, సగ్గుబియ్యం వడలు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుని నీళ్లు వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న దాంట్లో మంచినీళ్ళు పోసుకుని ఒక ముప్పై నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని మనం నానబెట్టుకోవాలండి. ఈ సగ్గుబియ్యం నానేలోపు మనం ప్యాన్లో పల్లీలు తీసుకుందామండి. నేను ఒక కప్పు సగ్గుబియ్యానికి హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఈ పల్లీల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి దోరగా. ఈ పల్లీలు వేగాయండి, దోరగా వేగాయి. ఇప్పుడు వీటిని మనం చల్లార్చుకోవాలి. చల్లార్చుకుని వీటిని ఇలా పొట్టు తీసుకుని మిక్సీలో కచ్చాబద్దాగా ఇలా పౌడర్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేయొద్దు, కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం నానిందండి. చూసారా, ఇలా పట్టుకొని చూస్తే ఇలా స్మాష్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ వాటర్ని తీసేసుకుందామండి సగ్గుబియ్యంలోంచి. ఇలా స్ట్రెయిన్ చేసుకుని సగ్గుబియ్యం తీసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల సగ్గుబియ్యం పొడి పొడిలాడుతుందండి. వీలైతే నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకుంటే సగ్గుబియ్యం బాగా క్రిస్పీగా అవుతుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పీనట్స్ది, ఈ పల్లీల పొడి వేస్తున్నాను. తర్వాత ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత ఇందులో నేను ఒక స్పూను టీ స్పూను కారం వేస్తున్నాను. ఈ కారం ఉప్పు అనేది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. తర్వాత నేను పచ్చిమిర్చి తరిగి వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా. ఇవన్నీ వేసాక ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి.
ఇలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు పొటాటోస్ నేను బాయిల్ చేసి ఇందులోకి యాడ్ చేస్తున్నానండి. ఇది బైండింగ్ కోసం బాగుంటుంది. ఎక్కువ పొటాటోస్ వేయొద్దండి, ఆయిల్ మళ్ళీ అబ్జర్వ్ చేస్తుంది వడ. సో మీడియం సైజు నేను ఈ క్వాంటిటీకి మీడియం సైజు పొటాటోస్ రెండు వేసానండి. అవి బాగా చేత్తో స్మాష్ చేసి నేను ఈ సగ్గుబియ్యంలో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేశాక ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా బాగా మిక్స్ అయ్యిందండి. ఇందులో నేను ఒక చిన్న సైజు నిమ్మకాయ రసం పిండుకుంటున్నానండి. నిమ్మరసం అంతా పట్టేలాగా మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ఈ ఈ సగ్గుబియ్యం మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా చుట్టుకోవాలండి. మరి పెద్ద పెద్దవి తీసుకోవద్దండి, అవి వేగదు మళ్ళీ. ఇలా నిమ్మకాయ సైజ్ అంతా నేను చుట్టుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ చేసుకుని ఇలా చుట్టుకున్న బాల్ని అరచేతిలో వేసుకుని పైన అరచేతితో దాన్ని ఇలా జస్ట్ ప్రెస్ చేసుకుంటే వడ రెడీ అయిపోతుందండి. ఇలా మధ్యలో కొంచెం ఎత్తుగా చుట్టూ అలా వస్తుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇలా చేసుకున్న బాల్ని అరచేతిలో పెట్టుకుని పైన ఇంకో అరచేతితో ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే మనకి వడ రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో ఈ వడలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
ఇలా ఎన్ని పడితే కళాయిలో అన్ని వడలు వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడల్ని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. వడలు వేసినప్పుడు కొంచెం అతుక్కున్నట్టు అనిపిస్తాయండి. కొంచెం వేగేసరికి అవన్నీ సపరేట్ అయిపోతాయి. ఇవి ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేగాక వీటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవి వేడి మీదే బాగుంటాయండి. ఈ వడలు అనేది వేడిగా సర్వ్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. మనం సాస్తో కానీ ఏదైనా పికిల్తో కానీ ఉట్టిగైనా తినచ్చు. వీటిని నేను ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. పిల్లలకి ఇలా సాస్తో సర్వ్ చేస్తే ఇష్టపడతారండి. ఎప్పుడైనా వీటిని వేడిగానే తినండి. మీ అందరికీ మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.